Everybody, welcome back to our channel Genius World. Friends, present మన ఏపీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో swarnandhra@2047 అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాలుగా 2047 2047 కల్లా కూడా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో కొన్ని గోల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. 12 గోల్స్ అయితే ఉన్నాయి. అవేంటంటే first global high value and agri processing power house, and second one పరిశ్రమ ఆధారిత మరియు నైపుణ్య పెంపుదల విద్య. ఇలా మనకి 12 గోల్స్ అయితే ఉన్నాయి. ఇలా అన్ని రకాలుగా కూడా మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరిచి 2047 కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి అని ఆయన ప్రారంభించడం జరిగింది. దీనికోసం as a citizen, Andhra Pradesh citizen ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఆలోచనలు మరియు అభిప్రాయాల్ని షేర్ చేసుకోవాలి, సూచించాలి అనే ఉద్దేశంతో ఒక లింక్ని ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క సూచనలు లేదా సలహాలను తెలియచేయవచ్చు. చూడండి, మీ విజన్ మా మిషన్, కలిసికట్టుగా ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మిద్దాం. swarnandhra@2047 కోసం మీ ఆలోచనలు మరియు అభిప్రాయాల్ని ఆహ్వానిస్తున్నాము అని తెలియజేయడం జరిగింది. మరి దీనికోసం మనం ఏం చేయాలి అంటే, యాజ్ ఏ సిటిజన్ ప్రతి ఒక్కరూ కూడా మన అభిప్రాయాలను తెలియచేయాలి. మరి ముఖ్యంగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా తప్పనిసరిగా swarnandhra@2047 ఫామ్ని వెంటనే నింపాలి అని ప్రభుత్వం ఆదేశాలు కూడా జారీ చేసింది. సో దీన్ని మనం ఏ విధంగా ఫిల్ చేయాలి అనేదాన్ని ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే అంతకంటే ముందుగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ సూచనలు, సలహాలు, అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలి, మన అభిప్రాయాలు ఏ విధంగా సూచించాలి అని చూసినట్లయితే మనకి రెండు రకాలుగా మన అభిప్రాయాల్ని తెలియచేయచ్చు. ఒకటి గూగుల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా మనము ఫిల్ చేయొచ్చు. లేదా చూడండి, లింక్ ఇక్కడ ఉంది. లింక్ని మీకు కామెంట్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇంకా అదేవిధంగా కామెంట్స్లో కూడా ఈ లింక్ని పిన్ చేస్తాను. సో లింక్ ద్వారా ఫిల్ చేసేవారు కామెంట్లో పిన్ చేసిన యొక్క కామెంట్ని క్లిక్ చేసి మీ అభిప్రాయాలు తెలియచేయచ్చు. అండ్ సెకండ్ మెథడ్ ఏంటంటే చాలా ఈజీగా మన మొబైల్లో స్కానర్ ద్వారా మనం మన అభిప్రాయాల్ని తెలియచేయచ్చు. మరి స్కానర్ ద్వారా ఏ విధంగా ఫిల్ చేయాలో మనకి గూగుల్ ఫామ్ ద్వారా ఎలా ఫిల్ చేయాలో తెలుసు. మరి స్కానర్ ద్వారా మన అభిప్రాయాలు ఏ విధంగా తెలియచేయాలో నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
స్కానర్ ద్వారా మన గూగుల్ ఫామ్ని ఫిల్ చేయాలి అనుకునేవారు ముందుగా ఆ స్కానర్ ఉంది కదా, అదైతే మన గ్రూప్స్లో కూడా వస్తున్నాయి. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే ఆ ఇమేజ్ అనేది మనకు గ్యాలరీలో ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే మన మొబైల్లో గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి కెమెరా సింబల్ పైన టచ్ చేయాల్సి ఉంటుంది. సో కెమెరా సింబల్ పైన టచ్ చేస్తే స్కానర్ అనేది ఓపెన్ అవుతుంది కదా, ఈ గూగుల్ లెన్స్ అనేది ఓపెన్ అవుతుంది. దాని కింద మన గ్యాలరీలో, మొబైల్లో ఉండే గ్యాలరీలో ఉండే ఇమేజెస్ అన్నీ కూడా వస్తుంది. సో ఇక్కడ ఉన్నటువంటి మనకు ఇక్కడ ఉంది కదా, మనం ఆల్రెడీ స్కానర్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం కాబట్టి దానిపైన టచ్ చేసినట్లయితే సో అది ఓపెన్ అవుతుంది. దానిపైన మనకు ఇలా లింక్ కూడా swarnandhra.ap.gov.in అనే లింక్ కూడా, వెబ్సైట్ కూడా కనిపించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ లింక్ పైన టచ్ చేసినట్లయితే మనకు ఈ swarnandhra@2047కి సంబంధించి ఫీడ్బ్యాక్ ఫామ్ అనేది, అభిప్రాయాలకు సంబంధించిన ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు పేరు, మొబైల్ నంబర్, జిల్లా, వయసు, జెండర్, ఇలా అన్ని డీటెయిల్స్, ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. అవన్నీ మనం కంప్లీట్గా ఇచ్చిన తర్వాత పార్ట్ 2లో swarnandhra@2047కి సంబంధించి మన యొక్క అభిప్రాయాల్ని సేకరించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ ఏంటి, ఆర్థిక అభివృద్ధికి కీలక రంగాలేంటి, ఇలా మన అభిప్రాయాలన్నీ కూడా మనం తెలియజేసిన తర్వాత ఇక్కడ 11 అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ 11 కూడా కాలమ్స్ మనం ఫిల్ చేసిన తర్వాత చివరగా సబ్మిట్ అనే బటన్ ఉంది. ఈ సబ్మిట్ బటన్ పైన మనం టచ్ చేసినట్లయితే, క్లిక్ చేసినట్లయితే మన గూగుల్ ఫామ్ అనేది, అభిప్రాయాలు అనేది సబ్మిట్ కావడం జరుగుతుంది. దీంతో పాటు మనకు ఒక సర్టిఫికేట్ కూడా జనరేట్, మన పేరుతో ఒక సర్టిఫికేట్ కూడా జనరేట్ కావడం జరుగుతుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది, అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.